నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా JOBS అనేవి ఉంటుంది. ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. కొంతమంది ఏంటంటే చాలా మంది కాల్ చేస్తున్నారు మా ఆఫీస్ నెంబర్లకి, మీ ఫోన్ కలవటం లేదు, లేదు అంటే స్విచ్ ఆఫ్ అని వస్తుందని చెప్తున్నారు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ మీరు తర్వాత చేస్తే మా ఫోన్ నెంబర్ కలవదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం రెండు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా మీకు లాస్ట్ కూడా చెప్పడం జరుగుతుంది. మా దగ్గర తెలుగు రాష్ట్రాలలో ఏపీతో పాటు తెలంగాణ రెండు రాష్ట్రాలలో అయితే మాత్రం JOBS అయితే ఉన్నాయి. ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి కూడా సేమ్ ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి యాభై లోపు ఉంటుంది. అదే బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. సారీ, బేబీ కేర్కి అయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మా ఫోన్ నెంబర్ కలవకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అక్కడ నుంచి అయినా చేయవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఫోన్ చేసినా లేదు అంటే మెసేజ్ చేసినా సరే మీరు అక్కడ నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వాళ్ళు మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి వర్కర్స్, కేర్ టేకర్స్ ఉన్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు అక్కడ ఏమేం సర్వీస్ చేశారు, వాళ్ళు అంతకుముందు ఇంటికాడ ఏం పని చేసే వాళ్ళు, ఇక్కడికి వచ్చాక ఏం వర్క్ వెళ్ళారు, ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా విందాము. అమ్మ చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు రమాదేవి సార్.
రమాదేవి. ఏ ఊరు మీది?
మాది అనంతపురం సార్.
అనంతపురము. ఇప్పుడు మీరు మా దగ్గర వర్క్ కోసం వచ్చారు కదమ్మా, అంతకుముందు మీరు ఇంటికాడ ఏం పని చేసేది?
అవును సార్. పొలం పని పోతాను.
పొలం పని చేసేది. మా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
ఈ సెల్లులో చూసినాం.
సెల్లులో చూశారా? సెల్లులో చూశారు, చూసి మాట్లాడి ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
మీరు అంతకుముందు మా దగ్గరికి రాకముందు వ్యవసాయం పనికి వెళ్ళే వాళ్ళ, ఏ పనికి వెళ్ళేవాళ్ళు?
వ్యవసాయం చెట్లు పీకేకి తోయేకి అట్లా చిన్న చిన్న పనులకు పోతాంటాం సార్.
సరే సరే.
కూలి.
ఇప్పుడు ఓకే, మా దగ్గరికి వచ్చారు కదా, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మా దగ్గరికి డ్యూటీ చేయబట్టి?
ఇక్కడ వచ్చి మూడు నెలలు అవుతుంది సార్.
మూడు నెలలు అవుతుందా?
మూడు నెలలు పూర్తి అయిపోయింది.
మూడు నెలలు పూర్తి అయిపోయింది. సాలరీ ఎంత ఇస్తున్నారు?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు సార్.
పద్దెనిమిది వేలు. మీరు ఏం వర్క్ వెళ్ళారమ్మా?
సపోర్టింగ్ వెళ్ళారు సార్.
సపోర్టింగ్. ఏంటి అక్కడ వర్క్ ఏమేమి చేశారు?
సపోర్టింగ్ అంటే అమ్మకు డైపర్ మా వేయాల, డైపర్ తీయాల, ఇంట్లో పని ఏ పని ఉన్నా.
అదే ఏమేం అంటే వర్క్ ఏమేమి చేశారని ఎక్స్ప్లెయిన్ చేస్తే.
ఆమె పని ఆమె పని డైపర్ ఒకటే సార్.
ఇంకా
ఇంకా మా కిచెన్లో పని పని చే చిన్న చిన్న పని ఉంటే చేసుకోవాలి.
అదే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నారు. ఓకే. అక్కడ ఎలా ఉండేది అంటే ఇప్పుడు మీరు అక్కడ మూడు నెలలు ఉన్నారు కదమ్మా, అక్కడ మూడు నెలలు ఏ విధంగా ఉండేది?
హ్మ్. సార్.
అంటే ఇప్పుడు మీకు ఫుడ్ కావచ్చు, అట్లా ఏమైనా బాగానే ఉండేదా?
బానే ఉండేది సార్.
ఫుడ్ విషయంలో ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు సార్. లేదు సార్.
ఏం ప్రాబ్లం ఏం లేదు కదా.
లేదు.
ఇంకొకటి, ఇప్పుడు మీరు మా ఆఫీస్కి మూడు నెలల నుంచి ఇక్కడ వర్క్ కోసం వచ్చారు కదా, మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏమైనా భయం అయిందా?
అవును సార్. అహా! ఏమి లేదు సార్. అక్కడ నుండి ఇక్కడ ధైర్యంగా వచ్చినాక పనికి పోయే వెళ్ళేటప్పుడు ధైర్యంగా వెళ్ళాలా.
ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే భయపడుకుంటూ పాపం ఏంటంటే కొన్ని కొన్ని ఆఫీసులలో ఎట్లుంటదంటే కొంత ఫ్రాడ్ కూడా ఉంటుంది.
అవును సార్.
మరి వాళ్ళు భయపడుకుంటూ నిజంగా ఉంటుందో ఉండదో, వర్క్ గురించి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అన్న ఉద్దేశం మీద కూడా కొంతమంది అట్లా భయపడుకుంటూ వస్తారు.
హ్మ్. అవును సార్.
అలా ఏమన్నా మీకు అనిపించిందా?
ఏమి అనిపించలేదు సార్ అట్లా.
మీరు ఇప్పుడు ఇక్కడ మా మా దగ్గరికి డ్యూటీకి వచ్చినప్పుడు ఎన్ని రోజులు ఉన్నారు ఆఫీస్లో?
హ్మ్. అయ్యే ఆ రెండు మూడు రోజులు మళ్ళీ తర్వాత వెళ్ళిపోయినా సార్.
ఓ రెండు మూడు రోజులు ఉండరా? ఓకే. ఇక్కడ కూడా ఏ విధంగా ఉంది ఫుడ్ కూడా?
ఫుడ్ బానే ఉండే సార్.
ఇక్కడ ఇక్కడ ఏమేమి పెడతాం టిఫిన్?
ఇక్కడే సార్.
టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు.
పొద్దున్నే మధ్యాహ్నం పప్పు చారు, సాంబారు అట్లాంటివి పెడతారు సార్ ఆఫీసులో.
ఇక్కడ ఆఫీస్లో.
పొద్దునే టిఫిన్ ఉప్మా, ఇడ్లీ అట్లాంటివి పొద్దునే టిఫిన్ పెడతారు సార్. మంచిగానే ఉంటది.
ఇంకొకటి, ఇప్పుడు మీరు డ్యూటీ దిగి వచ్చారా, డ్యూటీకి వెళ్తున్నారా?
డ్యూటీ దిగి వచ్చే ఊరికెళ్తున్నా సార్.
ఊరికి వెళ్దాం. మళ్ళీ ఎప్పుడు వస్తాం?
హ్మ్. మళ్ళా ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ అట్లా వస్తా సార్.
ఇరవై ఐదో తేదీ, ఒక ఫైవ్ డేస్ ఉండేసి వస్తాం.
హ్మ్. వస్తా సార్.
ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇక్కడ మా దగ్గర త్రీ మంత్స్ చేశారు కదా, మీరు జీతం తీసుకున్నారా?
ఆ! తీసుకున్నా సార్.
టూ మంత్స్ జీతం తీసుకున్నారు, ఈ మంత్ది రావాలి అంతే కదా.
ఆ! తీస్ హ్మ్.
ఇది చేసిన పై ఎన్ని రోజులు చేసినావో ఆ డేస్ ప్రకారం రావాలి అంతే కదా.
అవును. ఆ! అంతే సార్.
ఇంకొకటి, ఇప్పుడు మీరు మంత్ అయిపోగానే సాలరీ కోసం చేసినప్పుడు మా వాళ్ళు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా?
హ్మ్. లేదు సార్ యాడ.
అలా ఏమైనా ఇబ్బంది ఉండేదా?
లేదు సార్.
అట్లాంటి ఏమి లేదు కదా.
లేదు సార్.
ఇంకొకటి, ఇప్పుడు మా దగ్గర వర్క్ ఇన్ని రోజులు త్రీ మంత్స్ చేసావు కదా, ఊర్లో ఎంత ఇచ్చేవాళ్ళమ్మా కూలీ?
కూలీ రెండు వందల యాభై, మూడు వందలు పని హ్మ్.
మీ సైడా?
పని ఎక్కువుంటే మూడు వందలు ఇస్తారు సార్.
మీ
పని తక్కువుంటే
మీ దగ్గర ఏమేమి వర్క్ దొరుకుతుంది అక్కడ?
అక్కడ మేస్త్రి పని చిక్కుతుంది. రైతు పని పోవచ్చు.
పొద్దున్న వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేయాలి.
సాయంత్రం పొద్దున్నే ఏడు గంటలకు పోతే సాయంత్రం ఐదు, ఐదున్నర అయితుంది సార్.
ఓకే. మనకి ఇప్పుడు భోజనం కూడా మనమే తీసుకుపోవాలి.
హ్మ్. భోజనం తీసుకో.
ఇక్కడైతే ఫ్రీగానే ఉంది కదా.
ఇక్కడ ఫ్రీగా ఉంది సార్.
ఎంత అంటే ఇప్పుడు పద్దెనిమిది వేలు అంటే రోజుకు ఆరు వందల చొప్పున పడుతుంది ఇక్కడ.
హ్మ్. పడతాను సార్.
ఫ్రీగానే భోజనం ఉంటుంది.
హ్మ్.
అక్కడ బెటర్గా ఉంది, ఇక్కడ బెటర్గా ఉందా?
ఇక్కడే బెటర్‌గా ఉంది సార్.
కాకపోతే ఇల్లు ఒకటే ఉండదు దగ్గర, అదొకటే కదా ప్రాబ్లం.
అంతే సార్. హ్మ్.
రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్ళొచ్చు.
హ్మ్. సార్.
ఇప్పుడు మా మీరు త్రీ మంత్స్ చేసుకున్నారు కదా, ఎలా అనిపించింది? అంటే మా సర్వీస్ మీకు బాగుందా బాగాలేదా, ఎలా ఉంది, ఎలా అనిపించింది?
హ్మ్. మంచిగా అనిపించింది సార్. ఇప్పుడు కూడా రా పోవాలనిపించలేదు.
ఓకే.
పిల్లల వల్ల ఇంగ ఇంటికి వెళ్ళాల్సొస్తుంది.
ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. సార్. అదే మా హస్బెండ్ మాలేసినాడు ఒకటి.
Okay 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 సరే, ఓకే అమ్మ, మీ పేరు?
అదే వెళ్ళాలనిపించింది సార్ అంతే. ఏమీ లేదు. నా పేరు లావండి.
లావా. ఏ ఊరు మీది?
మాది లింగంపర్తి అండి.
లింగంపర్తి. ఓకే, అంటే ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి కదా.
ఆ! ఈస్ట్ గోదావరి. అవునండి.
మీరు మీరు మా దగ్గర ఎప్పుడు వచ్చారు డ్యూటీకి?
వచ్చిన డేట్ మర్చిపోయాను.
మినిమం ఒక రెండు నెలలు అవుతుంది కదా.
రొ రెండు రెండు నెలలు అవుతుందండి. హ్మ్.
మీరు స్టార్టింగ్ లా వచ్చినప్పుడు మా నెంబర్ ఎవరైనా మీకు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఇచ్చారా, ఇలానే యూట్యూబ్ చూసి వచ్చారా?
యూట్యూబ్‌లో చూసే వచ్చామండి.
యూట్యూబ్ చూసి వచ్చారు కదా. మీరు అంతకుముందు ఏం వర్క్కి వెళ్ళేవారమ్మా?
అంతకుముందు ఇంటికాడ చిన్న చిన్న ప పనులకి, పేటలకి ఇంకా అలాగే వెళ్ళేవాళ్ళమండి. హ్మ్. ఇంక యూట్యూబ్‌లో ఈ పని చూసి ఇంకా అయి చూసి మీరు చెప్పడం ఇయన్నీ చూసి బావుంది పని. వీడియోలు కూడా బా పెడుతున్నారు. ఎలాగన్నా <chuckles> అక్కడికెళ్ళొద్దాం ఒకసారి అనేసేసి వచ్చాను సార్. మీకు ఫోను కూడా చేసాం అందుకని.
Okay okay okay.
Phone చేయడం మీరు రమ్మంటే మళ్ళీ రావడం జరిగిందండి. అన్నీ బానే ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు మీరు టూ మంత్స్ వర్క్ చేసుకున్నారు కదా, మీరు ఏం డ్యూటీకి వెళ్ళారు?
త్రీ మంత్స్ చేసాం. బ హ్మ్.
పేషెంట్కి వెళ్ళారు?
పేషెంట్ గారు కానీ పెద్దవాళ్ళని చూడడానికెళ్ళామండి. హ్మ్.
పెద్దవాడిని చూడడానికి వెళ్ళారు. అక్కడ అంటే ఇప్పుడు ఏమేమి వర్క్ ఏమి ఉండదు నార్మల్గా? అంటే పెద్దవాడిని చూడడానికి వెళ్ళారు కదా.
నార్మల్‌గా ఏమి లేదులెండి. వంటావిడ ఒక ఆవిడొచ్చిందండి. మామూలుగా ఇల్లు ఊడ్చనాకి, గిన్నెలు తోమనాకి ఒక ఆవిడొచ్చిందండి. అంటే పెద్దోళ్ళని చూడనాకి నన్ను పెట్టుకున్నారండి ఆళ్ళు.
Okay okay okay.
ఆళ్ళకి టయానికి మందులివ్వడం, ఆ టయానికి ఫుడ్ పెట్టడం, టయానికి టీ అని, కాఫీలు ఉంటాయి కదండీ! అయి టయానికి ఇంకా ఆళ్ళు చూసుకోవడమేనండి నా పని. చూసుకున్నాను చాలా బాగా ఆళ్ళు కూడా నాకు బానే చూసుకున్నారండి.
Okay okay.
Two month కూడా అన్నీ బానే చేశారండి.
మీకు ఇప్పుడు అక్కడ మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉన్నారు కదా, మీకు ఫుడ్ ఏ విధంగా ఉండేది?
అవునండి. ఫుడ్డు అన్నీ బానే మంచిగానే చూసారండి. ఆ!
మంచిగానే చూసారు. కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
మంచిగానే.
ఫుడ్ అవి అన్ని బాగానే ఉన్నాయి కదా?
మంచిగానే. హ్మ్. బ మ అన్నీ ఏమి లోటు లేదండి. చాలా బా చూసుకున్నారాళ్ళు. <chuckles> బాగా చూసుకున్నారు గానీ నేను ఇంకా చేద్దాం అనుకున్నాను. మా అబ్బాయికి సంబంధం వస్తుందనేసేసి రావాల్సొచ్చింది.
ఆ విధంగా పోతున్నారు. మళ్ళీ ఎప్పుడు వస్తారు?
వస్తానండి. కొంచెం పిల్లలు ఇక్కడ చూసుకొని ప క్రిస్మస్ కదండీ! క్రిస్మస్ అయ్యాక.
ఇప్పుడు మీరు మీరు ఇంటికాడ వర్క్ వెళ్తారు కదమ్మా, అక్కడికంటే కొంచెం ఇక్కడ బెటర్ గా ఉందా, అక్కడే బెటర్ గా ఉండేదా?
బెటరే అండి. ఇక్కడే బెటరండి. అక్కడ ఎళ్ళడం, రావడం, ఎళ్ళడం, రావడం పెద్ద తతంగం అయిపోయేదండి. ఇలాగ ఇక్కడ చేసుకోవడం ఒక నెల రోజులు జీతం అందుకోవడం మరి బెటరే కదండీ మరది.
ఫుడ్ ఫ్రీగానే ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది.
అవునండి. మీ ఇక్కడ కూడా ఆఫీస్‌లో కూడా చాలా మంచిగా చూస్తున్నారండి. దీపక్క ఉంది కదండీ! టయానికి ఆవిడ అన్నిటికన్నీ చేసి పెడుతుంది. ఇక్కడ కూడా చాలా మంచిగా ఉంది. పర్లేదు సారు. అందరూ బాగా ఇక్కడ వచ్చినోళ్ళు చాలా మంది పోరండి. చాలా బా చేసుకుంటారు.
సాలరీ ఎంత ఇస్తున్నాం మా దగ్గర?
పద్దెనిమిదేళ్ళండి. హ్మ్. బావుంది.
ఇంకా మా మీరు మా సర్వీస్ గురించి ఇప్పుడు మీరు టూ మంత్స్ చేశారు కదా ఇక్కడ, ఇప్పుడు మా సర్వీస్ గురించి మీరు అక్కడ కావచ్చు ఇక్కడ కావచ్చు, మీకు మా ఆఫీస్ వాళ్ళు ఎప్పుడన్నా మీరు వెళ్తానన్నా ఫోన్ చేసినా మా స్టాఫ్ మీకు ఏమైనా ఇబ్బంది పెట్టడా అట్లాంటి ఏమైనా అయిందా?
అవును.
అంటే ఫోన్ ఎత్తకపోవడం అట్లాంటి ఏమైనా ఉండేదా?
అట్లాంటి లేదు సార్. నేనెప్పుడు ఫోను చేసినా మీరెత్తారు. నాకు డబ్బులు లేకపోయినా మీరు ఫోన్‌పే చేయించారండి టయానికి. నాకు తెలుసండి అయన్నీని.
మీరు చాలా బాగా తీసుకెళ్ళి కుర్రోళ్ళు కూడా మంచిగా తీసుకెళ్లారు, మంచిగా తీసుకొచ్చారండి. ఎలాంటి ప్రాబ్లం లేదండి మన ఆఫీస్లో.
ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు ఇప్పుడు చాలా మంది యూట్యూబ్ చూసి కానీ, ఇన్స్టాగ్రామ్ చూసి కానీ, ఫేస్బుక్ కానీ చూసి వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది ఏంటంటే వచ్చేటప్పుడు పాపం ఎవరికైనా భయమే ఉంటుంది. ఎందుకంటే మనం అంత దూరం నుంచి వస్తున్నాం కదా, అంత దూరం నుంచి వస్తున్నాం కదా, సాలరీ కూడా కరెక్ట్ గా ఉంటుందో ఉండదో, ఎలా ఉంటుందో ఏమో అని భయం ఉంటది కదా.
అవును సార్. లేదు లేదు. లేదు సార్.
కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
లేదమ్మా, అలాంటివి ఏమీ లేవు. చాలా బాగా చూసుకుంటున్నారు సారు.
ఉమ్,
మేడం గారు కానీ, సార్ గారు కానీ, చిన్న సార్లు కానీ చాలా బాగా చూసుకుంటున్నారండి.
ఉమ్,
మీరు ఎవ్వరు కూడా భయపడొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు మంచిగా వచ్చి మంచిగా పని చేసుకోండి.
ఉమ్,
ఎప్పుడు ఫోన్ చేసినా సారు లిఫ్ట్ చేస్తాడండి.
ఉమ్,
మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
మీరు వచ్చి చక్కగా వర్క్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
నేను శాలరీ ఓ శాలరీ అందుకున్నాను, ఇప్పుడు రెండో శాలరీ తీసుకుంటాను ఇప్పుడు.
ఉమ్.
మీరు ఎవరు భయపడకుండా వచ్చి పని చేసుకోవచ్చు.
జీతం ఎంత ఇస్తున్నావు?
పద్దెనిమిది వేలండి.
పద్దెనిమిది వేలు కరెక్ట్ గా ఇస్తారా? ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
లేదు సార్, కరెక్ట్గానే ఇచ్చారు మీరు.
ఆ, ఉమ్,
జీతం కాడ ఏ ప్రాబ్లం లేదండి.
ఉమ్,
జీతం కూడా కరెక్ట్గా వస్తుంది.
ఉమ్,
మనం ఇంటికాడ ఉన్నా అంత జీతం తెచ్చుకోలేమండి.
ఉమ్, ఉమ్,
మీరు ఎవరైనా సరే రావచ్చు. చాలా మంచిగా చూసుకుంటున్నారు ఆఫీస్లో.
ఉమ్. మీ ఊర్లో ఎంత ఇచ్చేవాళ్ళు జీతం కూలి వన్- మీరు డైలీ పనికి వెళ్ళేటప్పుడు?
డైలీ పని అంటే నేను సరిగా వెళ్ళేదాన్ని కాదులే సార్.
ఆ, ఓకే ఓకే.
ఒక వారం, రెండు వారాలు అంటే మా వాయి మా వారు పంపించరండి సరిగా నన్ను.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అంటే నార్మల్ గా ఎంత ఇచ్చేవాళ్ళు కూలి మనకి?
నార్మల్గా అయితే మూడు వందలు, నాలుగు వందలు మామూలుగా మనదే.
ఉమ్, ఉమ్. ఫుడ్ అకామిడేషన్ అంతా మనదే ఉంటది.
ఇంకా ఇంటికి ఇంటికాడ ఇంకా అన్నీ ఇంటికాడే సారు.
ఇంటికాడ నుంచే పోతాం కాబట్టి. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మనం ఇంటికాడ ఉన్నదానికి బయటికి వెళ్ళిన తేడా ఉంటుంది కదా సారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అలాగ ఉంటుందని, అలాంటి ఇబ్బందులు పడకూడదని ఆ పని మానేసి ఈ పనికి వచ్చానండి.
ఓకే ఓకే. ఆ,
మీరు మీ మీ యూట్యూబ్లో మీ వీడియో చూసే ఇంత దూరం వచ్చానండి నేను.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు మీ- మీరు కూడా చేశారు కదమ్మా. మా సర్వీస్ అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది చాలా వీడియోస్ వైరల్ అవుతా ఉంటాయి మాకు ప్రతిరోజు.
అవుతుందండి.
చాలా మంది వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు. డ్యూటీ దిగి రెండు మూడు నెలలు చేసుకుని వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తూనే ఉంటారు. మా దగ్గర మీరు డైలీ ప్రతిరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా, మా దగ్గర అసలు ఏమేం పనులు ఉంటాయి?
మీ దగ్గర మొత్తం డైపర్ పని, బేబీ పని, పెద్దోళ్ళ పని, క్లీనింగ్ పని, మొత్తం పనులన్నీ ఉన్నాయి సార్.
ఆ, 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 ఉమ్, ఉమ్,
మనకి నచ్చిన పనికి మనం వెళ్ళొచ్చమ్మా, మీరేం ప్రాబ్లం పడొద్దు.
ఉమ్.
ఎవరికి నచ్చిన డ్యూటీ వాళ్ళు తీసుకోవడమే.
ఓకే
మనకి నచ్చకంటే సార్ పంపించరు. మనకి ఏ పని కావాలంటే ఆ పని పంపించారు.
ఓకే ఓకే.
మీరు ఏ భయపడకంటే రావచ్చు ఆఫీస్.
మా సర్వీస్ గుడ్ ఉందా బ్యాడ్ ఉందా?
గుడ్ అండి,
ఆ?
Very good.
అంతేనా?
మీరందరూ రావచ్చు, మీరు భయపడొద్దు.
ఓకే ఓకే, సరే, ఓకే, కూర్చోండి.
Okay sir.
అదండి ప్రస్తుతానికైతే వాళ్ళు కూడా ఏపీ నుంచి, ఒక ఆవిడది వచ్చేసి అనంతపురం, ఒక ఆవిడది వచ్చేసి ఈస్ట్ గోదావరి, వాళ్ళు అక్కడే ఉండి మన మేము ఎవరింటికి పంపించామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే ఉన్నాయి, డ్యూటీలు అయితే ఉన్నాయి. ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మన దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్ టు మంత్ సాలరీ ఇస్తాము. మీరు ఏపీ నుంచి కానీ, లేదు అంటే తెలంగాణ నుంచి కానీ, ఈ రెండు రాష్ట్రాల నుంచి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి ఏంటనేది మేము పూర్తి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, అడ్రస్ కావాలన్నా సరే మాకు ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే మా ఆఫీస్ వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది. కానీ చాలామంది ఏంటంటే ఫోన్ చేస్తున్నారు, మీ దగ్గర eight hours, twelve hours, nine hours అలాంటి ఏమైనా డ్యూటీలు ఉన్నాయా ఏంటనేది కూడా అడగడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మాత్రం అలాంటి డ్యూటీలు అయితే లేవు. అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం తప్పకుండా మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే twenty four by seven services మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. మగవాళ్ళకైతే మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు అయితే ఉన్నాయి. ఆ మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయడం ఉంటుంది. ఇంకా తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్తో పాటు వేరే వేరే డిస్టిక్లకు కూడా పంపిస్తూ ఉన్నాం. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven.